Jagityal జిల్లా మల్యాల మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సోమవారం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వసంత జాతీయ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా మండల కేంద్రంలో వివిధ పార్టీల నాయకులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అమరవీరుల త్యాగాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి తెలంగాణ కోసం ఎందరో అమరులై ప్రతి కుల సంఘాల నుంచి తెలంగాణ కోసం పోరాటం చేసిన సందర్భాలను మనం గుర్తు చేసుకుంటూ, వచ్చిన తెలంగాణను కొంతమంది చేతుల్లో బందీ అయి దోపిడీకి గురైనటువంటి తెలంగాణను పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి సోనియా గాంధీ గారు ప్రసాదించినటువంటి తెలంగాణను మరి నిర్వీర్యం చేసి దోపిడీకి గురి చేసిన మరి వ్యక్తులను ఈరోజు పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన సందర్భంలో ఈరోజు మనం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామంటే నిజంగా న్యాయంగా నిధులు, నీళ్ల కోసం, ఉద్యోగ నియామకాల కోసం జరిగినటువంటి పోరాటాన్ని మరి సార్థకత చేస్తున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, తెలంగాణ ఇంకింత మున్ముందుకు పోతూ ఈరోజు మొన్ననే ప్రపంచవ్యాప్తంగా నిర్వహించినటువంటి అందాల పోటీని మన హైదరాబాద్లో నిర్వహించడం నిజంగా మన రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి మరి చాలా గొప్ప విషయం. ఇంకా ముందు ముందుకు తెలంగాణ పోవాలని చెప్పని, యువతకు ఇంకొన్ని అవకాశాలు వచ్చి మరి తెలంగాణ ఇంకింత విరజిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలంగాణ వచ్చి దాదాపు 11 సంవత్సరాలు అవుతున్నది. దాని సందర్భంగా మనం ఈరోజు తెలంగాణ తల్లికి మనం జెండా ఎగరవేసి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. జై తెలంగాణ.